Welcome to Elite Media. ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికల వేడి రాజుకుంది. అన్ని పార్టీలు ఎన్నికల సమరానికి సమాయత్తమవుతూ ఉన్నాయి. అధికార ఆమ్ ఆద్మీ పార్టీ, ప్రతిపక్ష భారతీయ జనతా పార్టీ మధ్య ప్రధానంగా పోటీ నెలకొంది. ఈసారి కాంగ్రెస్ సొంతంగా బరిలోకి దిగనుందా? ఢిల్లీ ఎన్నికల షెడ్యూల్ అనుకున్నట్టుగానే జనవరి మొదటి వారంలో విడుదలైంది. కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ ఈ ఎన్నికల షెడ్యూల్ ను విడుదల చేశారు. ఈ మేరకు ఢిల్లీ విజ్ఞాన్ భవన్ లోని ప్లానరీ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్, కమిషనర్లు జ్ఞానేష్ కుమార్, డాక్టర్ సుఖ్బీర్ సింగ్ సంధుతో కలిసి మాట్లాడారు. ఫిబ్రవరి 5వ తేదీ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ జరగనుంది. అదే నెల 8వ తేదీన ఓట్లను లెక్కిస్తారు. ఢిల్లీ అసెంబ్లీలో మొత్తం 70 నియోజకవర్గాలున్నాయి. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావాల్సిన మెజారిటీ ఫిగర్ 36. 2013లో దేశ రాజధానిలో జెండా పాతింది ఆమ్ ఆద్మీ పార్టీ. ఇప్పటి వరకు చెక్కు చెదరట్లేదు ఆ పార్టీ ఓటు బ్యాంక్. 1998లో చివరిసారిగా భారతీయ జనతా పార్టీ ఢిల్లీని పాలించింది. 2013లో కాంగ్రెస్ ఇక్కడ అధికారాన్ని కోల్పోయింది. అప్పటి నుంచి ఈ రెండు పార్టీలను కాదని ఆమ్ ఆద్మీ పార్టీకే పట్టం కడుతూ వస్తున్నారు ఢిల్లీ ఓటర్లు. భారీ మెజారిటీతో ఆప్ అభ్యర్థులను గెలిపిస్తూ పోతున్నారు. అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ కు ఏమాత్రం కొడుకుడు పడట్లేదు హస్తినాపురి. మరి ఈసారి ఎలాగైనా గెలిచి తీరాలనే పట్టుదలతో ఉన్నాయి ఈ రెండు పార్టీలు. ఈ ఎన్నికల బరిలో దిగే అభ్యర్థుల జాబితాలను ఆయా పార్టీలు ఇప్పటికే వెల్లడించాయి కూడా. దశల వారీగా ఈ ప్రక్రియలను కొనసాగిస్తున్నారు. బీజేపీ ఇటీవలే తొలి జాబితాను ప్రకటించింది. ఇన్నాళ్లుగా గెలుస్తూ వస్తున్న ఆప్ కోటను ఈసారి ఎలాగైనా బద్దలు కొట్టాలని బీజేపీ చూస్తోంది. అందుకు భారీ వ్యూహాలనే రచిస్తోంది.